శ్రీ గురుభ్యో నమః. రేపు వినాయక చతుర్థి, భాద్రపద మాసం శుక్ల పక్షంలో చతుర్థి నాడు గణపతిస్వామి వారి యొక్క వినాయక చతుర్థిగా అంటారు. మరి శాస్త్రం చెప్పబడింది విఘ్నాంతకాయ సూర్యాయ మహాదేవాయ తే నమః అని శాస్త్రంలో చెప్పబడింది. విఘ్నాలకి అధిపతి చక్కగా గణపతిస్వామి వారు. మరి గణమంటే సమూహము అని అర్థము. అందరూ కూడా సమూహంగా చేసుకునేటటువంటి పూజా కార్యక్రమం వినాయక చతుర్థి. మరి ఈయన గణాలకి అధిపతి. అంతేకాకుండా శరీరంలో స్వాధిష్టాన చక్రము ప్రధానంగా ఉన్నటువంటి చక్రానికి ఈయన కూడా అధిపతిగా ఉన్నారు గణపతిస్వామి వారు. ఎవరైతే ఈ యొక్క రోజు గణపతిని ఆరాధన చేయడం వల్ల సకల కోరికలు సిద్ధింపజేస్తాయి. అంతేకాకుండా కలియుగంలో కలియో చండీ వినాయక అని ధర్మం చెప్పబడింది. కలియుగంలో చండీదేవిని ఎట్లా ఆరాధిస్తాం, ఎంత అద్భుతంగా ఆరాధిస్తామో అంతే అద్భుతంగా గణపతిస్వామి వారిని కూడా ఆరాధన చేయమని శాస్త్రం చెప్పబడింది. ఎవరైతే ఈ యొక్క వినాయక చతుర్థి నాడు పూజా కార్యక్రమము వ్రతము ఆచరిస్తారో ఆ యొక్క వారికి గణపతిస్వామి అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. మరి పంచముఖంగా దశ భుజాలుగా ఉన్నటువంటి గణపతిస్వామి వారికి 21 నామాలు చాలా చాలా ప్రీతికరం. 21 నామాలకి 21 పత్రులు అంటే పత్రికలు ఏర్పాటుపడ్డాయి. మరి ఆ యొక్క 21 నామాలతో యొక్క 21 రకాల పత్రికలతో ఆ యొక్క గణపతిస్వామి వారిని ఆరాధన చేయడం వల్ల మనకి మన కుటుంబానికి ఎటువంటి విఘ్నాలు లేకుండా మన యొక్క కార్యాలు ఏవైతే ఉన్నాయో ఆయన దగ్గరుండి ముందుండి <clears throat> కార్యాన్ని దిగ్విజయంగా ముందుండి తీసుకెళ్తాడు గణపతిస్వామి వారు. కాబట్టి భక్తులందరూ కూడా అంటే మానవాళందరూ కూడా చక్కగా వినాయక చతుర్థి ఆనందోత్సవంగా మహావైభవంగా జరుపుకోవాలని కోరుకోవడం జరుగుతోంది. చక్కగా అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా వినాయక చతుర్థి మహా ఆనందంగా మహావైభవోపేతంగా జరుపుకోవాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. హేరంబ జ్యోతిష్యపీఠం.